ఒక్కసారిగా సూర్యుడు మాయమైపోతే?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. ఈ వీడియోలో సూర్యుడు కనుక మాయమైపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాము. Hi friends, welcome to Fact Verse. మన డైలీ లైఫ్ సూర్యుడి మీద డిపెండ్ అయి ఉందని అందరికీ తెలుసు. అంతెందుకు, హిందూస్ కూడా సూర్యుడిని ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. మనం పీల్చే ఆక్సిజన్, తాగే వాటర్, తినే ఫుడ్ ఇవన్నీ కూడా ఏదో ఒక విధంగా సూర్యుడి శక్తితోనే వస్తాయి. మొక్కలకు ఫోటోసింథసిస్ జరగాలన్నా సూర్యకిరణాలు కావాల్సిందే. సూర్యుడు కనుక లేకపోతే మన ఎర్త్ ఒక మంచు ముద్దలా తయారవుతుంది. సూర్యుడు మాయమైన వెంటనే మనకేం తెలియదు. ఎందుకంటే సన్లైట్ సూర్యుడి దగ్గర నుంచి భూమి మీదకి రీచ్ అవడానికి 8 మినిట్స్ టైం పడుతుంది. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే 8 మినిట్స్ 20 సెకండ్స్ టైం పడుతుంది. ఈ 8 మినిట్స్ 20 సెకండ్స్ వరకు మనకేమీ తెలియదు, అంతా నార్మల్ గానే ఉంటుంది. 8 మినిట్స్ 20 సెకండ్స్ తర్వాత నుంచే మనకి చేంజెస్ తెలుస్తాయి. ఫస్ట్ చేంజ్, సూర్యుడు లేకపోతే భూమి తన ఆర్బిట్ ను కోల్పోతుంది. అంటే ఒక రోగ్ ప్లానెట్ లా మారిపోతుంది. రోగ్ ప్లానెట్ అంటే ఏంటంటే, ఇప్పుడు మన సోలార్ సిస్టమ్ లో ఉన్న అన్ని ప్లానెట్స్ కూడా సన్ చుట్టూ తిరుగుతాయి అండ్ వాటికి వాటి ఆర్బిట్స్ ఉన్నాయి. ఇలా కాకుండా ఏ ఆర్బిట్ లేకుండా, ఏ స్టార్ లేకుండా వాటి ఇష్టం వచ్చినట్టు తిరుగుతాయి. వాటిని రోగ్ ప్లానెట్స్ అంటారు. మన స్పేస్ లో చాలా రోగ్ ప్లానెట్స్ ఉన్నాయి. కుదిరితే వాటి మీద కూడా ఒక వీడియో చేస్తాను. సూర్యుడు లేకపోతే భూమి మీద వెలుగుండదు. సో ఆటోమేటిక్ గా భూమి అంతా చీకటి అయిపోతుంది. 24 అవర్స్ తర్వాత భూమి ఒక ఫ్రిడ్జ్ లా తయారవుతుంది. టెంపరేచర్స్ డ్రాస్టిక్ గా పడిపోతాయి. యావరేజ్ టెంపరేచర్ 0కి పడిపోతుంది. కొన్ని వారాల తర్వాత సూర్యరశ్మి లేకపోవడంతో మొక్కలు చనిపోతాయి. ఫుడ్ చైన్ కుప్పకూలిపోతుంది. భూమిలో అండర్ గ్రౌండ్ బంకర్స్ లో ఉండేవాళ్ళు అండ్ ఇంకా న్యూక్లియర్ రియాక్టర్స్ దగ్గర, న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ దగ్గర ఉండే వాళ్ళు మాత్రం కొన్ని డేస్ సర్వైవ్ అవ్వగలరు. మిగతా వాళ్ళైతే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఆల్మోస్ట్ అంటే నెక్స్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పుకోవాలి సర్వైవ్ అవడం. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఎర్త్ కూడా ఒక ఐసీ ప్లానెట్ లా తయారైపోతుంది. ప్లూటో కన్నా చల్లగా మారిపోయి ఒక నిర్జీవ గ్రహం లాగా తిరుగుతూ ఉంటుంది. అంటే మన సోలార్ సిస్టమ్ లో మిగతా గ్రహాలపైన ఎలా అయితే లైఫ్ లేదో భూమి కూడా అట్లాగే తయారవుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మన భూమి మీదకి లైఫ్ మార్స్ గ్రహం మీద నుంచి వచ్చింది, దాని గురించి చెప్తాను. ఆ వీడియో మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.